ఇంటర్ పరీక్షల సందర్భంగా ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. పరీక్షలు ప్రశాంతంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. గురువారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రగతి జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఇంటర్ పరీక్షా కేంద్రాన్ని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రగతి జూనియర్ కళాశాలకు కేటాయించిన విద్యార్థులు, గురువారం పరీక్షకు హాజరైన విద్యార్థుల వివరాలను పరీక్షా కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్తో అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇంటర్ పరీక్షలు ప్రశాంతంగా జరిగేలా చూడాలని ఇంటర్ విద్యాశాఖ అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ అధికారులతో కోరారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు. కాగా గురువారం జరిగిన ద్వితీయ సంవత్సరం సెకండ్ లాంగ్వేజ్ తెలుగు, హిందీ, అరబిక్, సంస్కృతం పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. గురువారం నాటి పరీక్షలకు జనరల్ మరియు వొకేషనల్ విద్యార్థులు కలిపి 13,295 మంది హాజరు కావాల్సి ఉండగా 12,963 మంది విద్యార్థులు హాజరయ్యారు. 332 మంది గైర్హాజరయ్యారు.